హాయ్, హలో, నమస్తే అండి. నేను ఒక ట్రైన్‌లో వస్తుంటే అండి నాకు ఒక ఆయన పరిచయం అయ్యారు. ఆయనంటే పెద్ద వయసేం కాదులెండి. చిన్న వయస్సు వ్యక్తే. పరిచయం అయ్యి నేను ఒక లైఫ్ కోచ్‌నని తెలిసిన తర్వాత అతను ఒక ప్రాబ్లమ్‌ని నా దగ్గర చెప్పాడండి. <chuckles> దీనికి సొల్యూషన్ చెప్పండి మేడం అని సరదాగా అనంతపూర్ టు విజయవాడ వెళ్ళే ట్రైన్‌లో మాట్లాడుకుంటూ, మాట్లాడుకుంటూ, మాట్లాడుకుంటూ వెళ్ళామండి. అతను మాట్లాడుతూనే ఉన్నాడు. ఇంకా అతను చెప్తుంటే నాకు అనిపించింది, ఏంటి అతను ఎందుకు షేర్ చేసుకున్నాడంటే, ఒక మనిషికి పంచుకోవటానికి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా పంచుకోవటానికి ఒక వ్యక్తి ఉండాలి అనేది నాకు అప్పుడు అనిపించిందండి. అవునా కాదా? ఇప్పుడు రాముడికి కష్టం వచ్చిందనుకోండి, చెప్పుకోవటానికి పక్కన లక్ష్మణుడు ఉన్నాడు, హనుమంతుడు ఉన్నాడు, సమస్య వస్తే తీర్చుకోవటానికి కదా. అదే సీతాదేవికి కష్టం వచ్చినప్పుడు చెప్పుకోవటానికి ఎవరు లేరు, ఆమె అరణ్యంలో ఉంది కదా. అలా ఒక మనిషికి అన్ని తల్లిదండ్రులతో చెప్పుకోలేము, అన్ని భర్తలతో చెప్పుకోలేము, అన్ని భార్యలతో చెప్పుకోలేము, అన్ని బిడ్డలతో చెప్పుకోలేము. అన్నీ మనకు వ్యక్తిగతంగా మనసుకు బాధ అనిపించినవన్నీ మనము ఎవరితోనూ చెప్పుకోలేక, ఎవరితోనో ఒకరితో చెప్పుకుంటే మన గుండెలో నుంచి భారం తగ్గుతుంది అనే ఒక ఉద్దేశంతో ఆయన నాకు చెప్తుంటే నేను చాలా ఓపికగా విన్నాను. అదే నేను క్లయింట్కి ఇంతసేపు ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలంటే చాలా చార్జ్ చేస్తూ ఉంటాను. కానీ అతను చెప్పిన దానికి ఆ రోజు నేను చాలా ఓపికగా విన్నాను. అతను ఒక ఇంట్లో రెంట్కు ఉండేవాడంటండి. రెంట్కుంటే ఆ రెంట్కున్న ఓనరు ఉంటుంది కదా, ఆవిడతో ఆయన ఒక రిలేషన్లో ఉండిపోయాడు. ఆమెనే ఆయన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఒక రిలేషన్లో పిలిచిందంట. అతను నిరుపేద, తల్లిదండ్రులు ఎవరు లేరు, తనకి సంపాదించే శక్తి లేదు, మంచిగా ఉన్నాడు, మనం సహాయం చేసినట్టు ఉంటుంది, నాకు అవసరానికి ఉపయోగపడుతుంది అనుకుందో ఏమో మేబీ ఆవిడ. కానీ ఆవిడ చాలా పెద్దవాళ్ళండి. ఒక సమ్ ప్లేస్లో ఒక స్కూల్ కట్టారు. ఆమె ఒక బస్ స్టాండ్ కట్టారు. వాళ్ళ అత్తమ్మ చనిపోతే ఆ ఊరికి బస్ స్టాండ్ కట్టించిందండి. అంటే కొంచెం ధనికులే అయి ఉంటారు కదా. కాబట్టి ఆమెకు ఆమె భర్త దగ్గర దొరకని ప్రేమ అతని దగ్గర దొరికింది అనుకుని ఆమె అతనికి దగ్గర అయ్యింది. దగ్గర అయిన తర్వాత కొన్ని కొన్ని మాటలు ఆమె ఒక స్టేజ్ దాటిపోయిన తర్వాత కొన్ని కొన్ని మాటలు అన్నదంటండి అతనికి, నీకు ఏమీ లేని వాడికి తీసుకొచ్చి నేను ఇన్ని చూపిస్తూ ఉంటే నువ్వు ఎక్కువ చేస్తున్నావు అది ఇది అని చెప్పేసి, నోటికి వచ్చినట్టు నేను పెడితే తినే తిండి తిని నా దగ్గర పడి ఉండకోకుండా నువ్వు ఇష్టానుసారం మాట్లాడుతున్నావు అది ఇది అని అందంటండి.
ఇప్పుడు నువ్వు చేస్తున్నదే చాలా తప్పు, అవునా కాదా? అతను ఆమె ఇద్దరు చేస్తున్నది తప్పు. అతనంటే భార్య లేదు, పిల్లలు లేరు, ఎవరు లేరు. అతను ఏం చేస్తున్నా చెల్లుతుంది. నీకు ఒక కుటుంబం ఉంది, నీకు ఒక భర్త ఉన్నాడు, నీకు ఒక పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఉంది, నువ్వు ఇన్ని మంచి పనులు చేస్తున్నావు, ఇదెందుకు ఆలోచన చేయాలి కదా. అలా చేయకోకుండా ఆమె ఆ రిలేషన్ మెయింటైన్ చేసుకుని నోటికి వచ్చినట్టు మాట్లాడింది మేడం. అందుకు నేను అవాయిడ్ చేసేసాను. వద్దు, నీ మాటలు అనిపించుకోవడం ఎందుకు అని నా జీవితాన్ని నేను ఒంటరిగానే గడుపుతున్నాను, నేను చేసింది తప్ప అని అడిగాడండి. తప్ప ఒప్ప అనేది మనం డిసైడ్ చేసే ముందు ఇరు పక్షాల నుంచి మనం వినాలి కదా, ఇద్దరిది వింటేనే కదా మనము చెప్పుకోగలుగుతామని చెప్పి ఆమెను కూడా కలుపు మాట్లాడతాను, ఎక్కడ ఏం జరిగిందనేది చెప్తాను అని అంది. ఆమె అంది, అతనికి ఏమీ లేదండి, ఏమీ లేకపోతే నేను పుస్తల తాడు కూడా అమ్మేసి అతనికి ఇచ్చాను. అతను ఏం చేశాడో తెలుసా, నాతోనూ బాగా ఉంటూ ఇంకా వేరే వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళి వాళ్ళతో నేను ఇచ్చిందంతా వాళ్ళకి పెట్టి వాళ్ళతో కూడా బాగున్నాడు, నాతో చీటింగ్ చేస్తున్నాడు. ఒకేసారి నాతో బాగుండి నాతో పెట్టి పోయటానికి, తినటానికి, ఇవ్వటానికి నేను నాకు అవసరానికి వాడుకున్నాడు. నా దగ్గర డబ్బుందని నన్ను ఇలా చేశాడు. డబ్బిచ్చినంత కాలము నేను చాలా మంచిదాన్ని అయ్యాను. ఎప్పుడైతే నేను డబ్బు ఇవ్వకోకుండా నాకు తెలిసిపోయిందో అప్పటి నుంచి ఫోన్లు దాచిపెట్టడము, అతని మెసేజ్లు నాకు కనిపించుకోకుండా చేయడము, ఫోన్లు బెడ్షీట్లో దాచడము, పైన అటక మీద పెట్టేయడము అన్నీ చేస్తున్నాడు. నాకు డౌట్ వచ్చింది. కొన్ని చెప్పకూడనివి పాకెట్స్ కూడా బ్యాగ్లో దొరికాయి నాకు. అంటే ఇంట్లో నుంచి బాగా వెళ్తున్నాడు, బయట ఎంజాయ్ చేస్తున్నాడు నేను ఇచ్చిన డబ్బులతోటి, అందుకు నేను అవాయిడ్ చేశాను, నాకు ఇష్టం లేదు అని అంది. అప్పుడు నేనేమన్నానో తెలుసా, మీరిద్దరు చేసింది రాంగు, ఇప్పుడు ఇద్దరూ కలుసుకోకండి అంటే ఆమె నన్ను రిక్వెస్ట్ చేస్తుంది ఏమంటే, ఎలాగైనా సరే మేడం మమ్మల్ని ఇద్దరినీ కలపండి, నాకు మనసు అతని మీద ఏర్పడింది, నేను ఇంత పోగొట్టుకున్నది అతని కోసమే కదా, నా భర్తకు తెలియకోకుండా నా డబ్బు పోగొట్టుకొని ఇంత చేస్తుంది అతని కోసమే కదా. కానీ అతను చాలా అవకాశవాదండి. నాకు అనిపించింది చాలా అవకాశం, ఆమె డబ్బు కోసమే ఇష్టపడ్డాడండి. ఎప్పుడైతే ఆమె నెల నెల 9 నెలలు 10 నెలలు నెల నెల 50-50 వేలు ఇచ్చిందంటండి అతనితో ఉండడం కోసము, అతనంటే ఇష్టపడి ఉండడం కోసం ఇస్తే ఆ డబ్బులు తీసుకెళ్ళి వేరే వేరే అమ్మాయిలకి ఇచ్చి రోజుకు 10,000 15,000 ఇచ్చి అమ్మాయిలతో ఎంజాయ్ చేసుకుంటూ తిరుగుతున్నాడంటండి. ఎప్పుడైతే ఆమెకి ఈ విషయం తెలిసిందో ఆమె డైజెషన్ చేసుకున్నా కూడా ఇప్పటికీ ఆమె అతనే కావాలనుకుంటున్నది. ఆమె మూర్ఖత్వం కదండి. నేను ఒక కథ చెప్తానండి, మీరే డిసైడ్ చేసుకోండి. ఒక గాడిద ఉందండి. గాడిద తెలుసు కదండి, ఎంతో బరువు మోస్తుంది. బరువు మోసి ఆ యజమానికి ఎంతో మేలు చేస్తుంది. ఎందుకంటే ఆ యజమాని తిండి పెడతాడు, అన్ని చాకలు రేవు కన్ని మోసుకొని వెళ్ళాలి కదండి. గాడిదకి ఎంత బరువు మోపిస్తారో మనందరికీ తెలుసు కదా. ఆ గాడిదకి అంత బరువు మోపిస్తే అది సిన్సియర్గా యజమానికి న్యాయం చేస్తుందండి. చాకలు రేవుకు తీసుకెళ్తుంది, తీసుకొస్తుంది, అన్నీ చేస్తుంది. గాడిద పాలు కూడా ఇస్తుంది. గాడిద పాలు ఎంతో విలువైనవండి, అవునా కాదా? వేళ్ళు వేళ్ళు పెట్టి గాడిద పాలు కొని తాగుతున్నాము. ఆ గాడిదతో కూడా మనిషిని పోల్చలేమండి మనము. అంత హీనంగా అయిపోయారు సొసైటీ. ఎవరితో ఉండాలి, ఎవరితో ఉండకూడదు, ఎవరితో రిలేషన్ పెట్టుకోవాలి, ఎవరితో రిలేషన్షిప్ పెట్టుకోకూడదు, వీళ్ళు ఏమీ వాయి వరుస లేకోకుండా తయారైపోతున్నారండి. అయితే నేను ఈ గాడిద కథ ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే, ఈ విషయాన్ని నేను చెప్పలేను, మీరే అర్థం చేసుకుంటారని గాడిద విషయం ద్వారా చెప్తున్నానండి. ఆ గాడిద ఒకరోజు సడన్గా యాక్సిడెంట్లో చనిపోయిందంటండి. చనిపోయి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిందంట. యమధర్మరాజు దగ్గరికి వెళ్ళాక యమధర్మరాజు అడిగాడంట, నువ్వు చాలా మంచిదానివి, నువ్వు చాలా నీతి దానివి, నిజాయితీ పడదానివి, తల కింద దించుకొని బరువు మోసుకుంటూ అంతంత దూరం వెళ్ళి నీ యజమానికి నువ్వు మేలు చేస్తావు, గాడిద కష్టాలు పడతావు, గాడిద బరువు ఎత్తుతావు, కానీ నువ్వెవరికి హాని చెయ్యవు, నువ్వు ఎలా చనిపోయావు, ఏ పాపం చేసుకుంటే ఇలా అయ్యింది అని అంటే, నేనేం పాపం చేయలేదు, ఇలా బస్తా మోసుకొని రోడ్డు క్రాస్ చేస్తుంటే నాకు లారీ గుద్దేసింది, చనిపోయాను. పాపం మా యజమాని నన్ను నమ్ముకొని ఎన్నో బట్టలు ఒప్పుకున్నాడు, నా యజమాని ఏం చేస్తున్నాడు అని దిగులుగా ఉంది అని అంటండి ఆ గాడిద యమధర్మరాజుతో. సరే, నీకు మళ్ళీ మనిషిలో నేను పంపించలేను, కానీ మనిషి రూపంలో ఏదో ఒక అవయవంలో పంపిస్తాను నీకు, వెళ్ళు అని అంటే, నేను వెళ్ళను అని గాడిద అంటుంది. ఎక్కడ పంపిస్తావంటే ఒక అంగంలో పంపిస్తాను, పురుషాంగంలోకి పంపిస్తాను. చాలామంది దానికోసమే ఎక్కువ తప్పులు చేస్తుంటారు కదా, నీకు సుఖానికి సుఖం ఉంటుంది, సంతోషంగా ఉంటావు, ఈ గాడిద కష్టాల నుంచి నీకు రిలీఫ్ అనిపిస్తుంది, నువ్వు ఒక మగవాడి అంగంలోకి వెళ్ళిపోమని వరమిస్తాడండి. నేను చచ్చినా వెళ్ళను అని. ఎందుకు అంటే వాళ్లకు వాయి ఉండదు, వరుస ఉండదు, అన్న ఉండదు, చెల్లెలు ఉండదు, అక్క ఉండదు, తల్లి ఉండదు, తండ్రి ఉండదు. చాలామంది కామ క్రోధ మదం ఆశ్చర్యాలతోటి భూలోకమంతా అతలాకుతలంగా ఉంటుంది. ఇంకా నేను వెళ్ళి ఇంకా పాపం చేయలేను, నేను ఇలా గాడిదిగా ఉన్నా పర్వాలేదు, లేకపోతే నాకు ఇంకో గాడిద జన్మ ఇచ్చినా పర్వాలేదు, కానీ నేను పురుషాంగంలోనికి నేను మాత్రం ప్రవేశించను. చాలామంది కోరుకుంటారు పవర్ కావాలి, శక్తి కావాలి, ఎనర్జీ కావాలని కోరుకుంటావు, నీకేమన్నా తిక్కనా, నీకు హ్యాపీనెస్ ఇస్తాను వెళ్ళమంటే నువ్వు వెళ్ళట్లేదు అని గాడిదకి యమధర్మరాజు అంటే గాడిదకి యమధర్మరాజు మనసు తెలుసుకోవాలని ఇలా ఆలోచన చేస్తున్నాడు. అంటే ఆ గాడిది చచ్చినా నేను వెళ్ళను, కావాలంటే నాకు ఇంకొక జన్మ మాత్రం ఇవ్వద్దు, నేను అక్కడికి వెళ్ళి ఇన్ని తప్పులు ఇన్ని పాపాలు చేయలేను, నేను కష్టపడ్డాను, నేను నా యజమానికి మంచి చేశాను, కానీ నేను ఇలా నీచమైన జన్మ నీచమైన జీవితం గడపదలుచుకోలేదు, నేను గాడిదగానే ఉంచేయి, లేకపోతే నాకు జన్మ ఇవ్వకోకుండా చేసేయి, మోక్షాన్ని ప్రసాదించేయి, నా మీద నీకు అంత అభిమానం ఉంటే అని ఆ గాడిద అంటుంది. ఈ గాడిదని చూసి మనం ఏం నేర్చుకోవాలో చెప్పండి. మనిషి అనేవాడు విచక్షణని కోల్పోతున్నాడు, ఆవేశపరి, ఇంట్లో సుఖం దొరకలేదని బయట, బయట సుఖం దొరకలేదని ఇంకో చోట, ఒక ఆడ అని కాదు, ఒక మగ అని కాదు, ఒక అమ్మాయి అని కాదు, ఒక అబ్బాయి అని కాదు. సొసైటీ అంటే చాలా ఒక మిక్స్డ్ వెజిటబుల్ బాస్కెట్ ఎలా తయారవుతుందో అలా తయారైపోయిందండి. ఏమో కలుగురు ఏదో అంటారు కదా, పులిహోర కలపడం అని అంటారు కదా, అలా తయారయ్యారు మనుషులు. ఇది తప్పండి. ఎందుకో తెలుసా? మనం సొసైటీకి ఏం నేర్పిస్తున్నాం? మంచిగా నేర్పించాలి కదండి. అందులో మన కూతురు ఉండొచ్చు, కొడుకు ఉండొచ్చు, తల్లి ఉండొచ్చు, తండ్రి ఉండొచ్చు, అన్న ఉండొచ్చు, చెల్లి ఉండొచ్చు. మనం ఒకరిని వాడేసి వదిలేసాము అంటే మన వాళ్ళని కూడా రేపు పొద్దున్న వాడరని గ్యారంటీ ఏముందండి? అందులో మన కూతుర్లు, పిల్లలు కూడా ఉంటారు కదా. ఇది ఎవరైతే తెలుసుకొని మసులుకుంటారో, ఇలాంటి రిలేషన్షిప్స్ ఎవరైతే అవాయిడ్ చేస్తారో వాళ్ళకందరికీ మంచి జరుగుతుందండి. ఎప్పుడైతే ఈ మల్టిపుల్ రిలేషన్షిప్లోకి వెళ్తారో ఇవన్నీ నిజంగా ఒక నీతి నిజాయితీ పరుడు. చాలామంది అంటారు ఆదర్శ పురుషులు ఎవరంటే రాముడు, సీత అని అంటారు. ఎందుకు శివుడికి చెప్పారు, ఎందుకు వెంకటేశ్వర స్వామికి చెప్పారండి? చెప్పండి. వాళ్ళ కష్టాలు లేవా? సీతారాములకి కష్టాలు లేవా? కష్టాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు భార్యాభర్తలు కాకోకుండా భార్య భూదేవిలో కలిసిపోతే, తల్లి దగ్గర చేరుకుంటే భార్య బొమ్మను చెక్కించుకొని పక్కన పెట్టుకొని యాగం చేస్తాడండి రాముడు. అవునా కాదా? అంతేకాని ఇంకో పెళ్లి చేసుకోలేకపోయాడా? ఇంకొక ఆడది దొరకలేకపోయిందా రాముడికి? చెప్పండి. కాదు కదా. అదే కృష్ణుడు అంతమంది గోపికలతో ఉన్నాడని అంటారు, కానీ అది మనం చూడలేదు, అది కరెక్ట్ కూడా కాదు. లోక కళ్యాణార్థం కృష్ణుడు అలా 16,000 గోపికలతో ఉన్నారని అంటారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా లోక కళ్యాణార్థం కోసం ఇద్దరు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. అక్కడ శివుడు కూడా ఒకరు గంగా, ఒకరు గౌరీలాగా పూజిస్తున్నాం కదండి. రాముడికి ఉన్నటువంటి ప్రత్యేకత రాముడికే ఉంటుంది. అందరు ఆడపిల్లలు ఎలాంటి భర్తలు కావాలి అంటే రాముడు లాంటి వాళ్ళు కావాలనే కోరుకుంటుంటారు చాలామంది కదా. ఇది చూసి తెలుసుకోవాల్సింది ఏంటంటే మల్టిపుల్ రిలేషన్స్లోకి వెళ్ళకండి. వయసు, మీ ఆలోచన, మీరు ఈ పెద్దవాళ్ళు మీరు ఒకరికి చెప్పాలి, వాళ్ళే తప్పు చేస్తే ఎవరు చెప్తారు చెప్పండి కదా. ఇలాంటివి ఏమైనా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే దయచేసి వాటి నుంచి దూరం ఉండండి. ఇలాంటి కాంప్లికేషన్స్లోకి వెళ్ళకండి. మీకు ఏమైనా డిసిషన్ మేకింగ్లో ప్రాబ్లం అనిపిస్తే కిందున్న స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను మంచి మంచి డిసిషన్స్ ఇస్తాను. ఆ డిసిషన్, ఆ సొల్యూషన్స్ తీసుకొని మీరు ముందుకు ఎలా వెళ్ళాలనేది నేను మోటివేషన్ చేస్తానండి. Thank you.